నమస్కారం. ఈరోజు మనం సోరియాసిస్ అనే చర్మ వ్యాధి గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం skin disease మాత్రమే కాదు, body మొత్తం immune system imbalance కు సంకేతం. Red patches, itching and scaling, painful cracks ఇవన్నీ రోగిని ఇబ్బంది పెడతాయి. మాగ్నెటిక్ థెరపీ ఎలా సహాయపడుతుందో మనం పూర్తిగా తెలుసుకుందాం.” Causes of Psoriasis Psoriasis ఎందుకు వస్తుంది? Overactive immune system, stress and lifestyle, pollution, food toxins, genetic tendency. Immune cells skin పై దాడి చేస్తాయి. Abnormal skin growth, scaling, itching వస్తాయి.” Symptoms & Impact Psoriasis కేవలం స్కిన్ మీదే కాదు: Joints (Psoriatic arthritis), emotional stress, social isolation కూడా కలుగుతుంది. ఈ వ్యాధి రోగికి శరీరంతో పాటు మనసుపై కూడా ప్రభావం చూపుతుంది.” Magnetic Therapy Mechanism Magnetic therapy ఎలా పనిచేస్తుంది? రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. Oxygen & nutrients స్కిన్కి పెరుగుతాయి. Immune system activity balance అవుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. హీలింగ్ ప్రాసెస్ వేగవంతం అవుతుంది.